ఆల్కలీన్ వాటర్ గురించి ఇంతవరకు సార్ చాలా వివరంగా చెప్పారు. దాని గురించి ఎక్కువ చెప్పాలని అందరికీ తెలిసిన విషయం. మార్కెట్లో కంగన్ వాటర్ వాళ్ళు ఎన్నో విధాల ప్రచారాలు చేశారు. దాని గురించి ఒక్కొక్క పాయింట్ ప్రతి ఒక్కరికి తెలుసు. కాకపోతే ఏంటయ్యా అంటే ఆ లెవెల్లో మనము క్యాష్ ఇన్వెస్ట్ చేయలేము, తీసుకోలేము అనే దోషంలో ఆ ఆలోచనలోనే ఉన్నారు. కానీ దీనికి సొల్యూషన్ ఇంకోటి వచ్చింది అనేది ఇంకా ఎవరికి తెలియదు చాలా మంది. దాన్ని మన లేవెన్ కంపెనీ వారు ప్రత్యేకించి ఆలోచించి తీసుకొచ్చారు. అది ఇప్పుడు మార్కెట్లో మొదలుపెట్టాము. దీని విషయంలో మేము ఇంతకుముందే ఈ ప్రోడక్ట్ ఇండివిజువల్గా తెప్పించి మొత్తం ఆలోచించుకొని చూసాం, వాడి చూసాం. అన్ని విధాల ఆరోగ్యరీత్యా చాలా మేలైన ప్రోడక్ట్. దీన్ని కనీసం 2 నెలలుగా నేను యూజ్ చేశాను. గ్యాస్ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది. నాకు ఓన్గానే గ్యాస్ ప్రాబ్లం ఉండేది ఒకప్పుడు. ఇది వాడటం మొదలుపెట్టిన తర్వాత గ్యాస్ ప్రాబ్లం కానీ, ఏ విధమైన మోకాళ్ళ నొప్పులు కానీ, ఎటు సైడ్ ఎఫెక్ట్లు కానీ ఏమీ లేవు. 3,85,000 కంపెనీది ఒక బాటిల్ 100 రూపాయలు వేసి వాడి చూశాను. అది కూడా నేను 3 నెలలు వాడాను. దానికి దీనికి నాకు పెద్ద తేడా ఏమి కనపడలేదు. దీని విషయంలో అందరూ తెలియని వారికి తెలియపరచండి, అందరూ కూడా వాడి చూడండి. అందరికీ ఆరోగ్యం అన్ని విధాలా మంచిది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి thank you.